ప్రస్తుతం మీ టైం నడుస్తోంది, Jagan కనుక అధికారంలోకి వస్తే చుక్కలు చూపిస్తాడు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అధికారం మారి వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇదే కనుక మేము మొదలు పెడితే మీ పరిస్థితి ఏంటి అని సజ్జలు ప్రశ్నించారు. ప్రధానంగా రాబోయే పరిణామాలకు Chandrababu బాధ్యత వహించాలంటూ వ్యాఖ్యలు చేశారు. గుంటూరు సిఐడి కార్యాలయంలో విచారణ తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. వైసీపీ నాయకులు కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయడం లక్ష్యంగా పాలన సాగుతోంది. కావలి మాజీ ఎమ్మెల్యేపై కేసు పెట్టారు. కంతేరులో మా పార్టీ ఎంపీటీసీ సభ్యురాలను తెల్లవారుజామున అరెస్ట్ చేశారు. చీకట్లో అరెస్ట్ చేయొద్దని చట్టం చెబుతున్న పోలీసులు తీరు మారడం లేదు. సాక్షి ఎడిటర్ ఇంటికి వెళ్ళి తనిఖీలు చేశారు. ఎలాంటి అనుమతులు లేవు, సెర్చ్ వారెంట్ లేదు అంటూ. అంటే ఈ సందర్భంగానే అంటే ప్రతీకార రాజకీయం లేదంటే ప్రతీకార పాలన. రేపొద్దున్న Jagan అధికారంలోకి వచ్చినా వైసీపీ అధికారంలోకి వచ్చినా ఎవరు వచ్చినా సరే ఒకవేళ అధికార మార్పిడి అనేది జరిగితే అప్పుడు జరిగే పరిణామాలు తట్టుకునే శక్తి మీకుందా అనేది ఈయన చెప్తున్నమాట. నిజంగా ఓకే, Jagan అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో ఎప్పటి నుంచే చెబుతున్నారా కక్ష ఆయన అంటున్నారు, మేము వస్తే ఎవరిని వదిలిపెట్టం, ఏ ఒక్కరిని వదిలిపెట్టం అనేది. అదే అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అదే వ్యాఖ్యలు చేశారు తాజాగా.